కార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్ డాట్ కామ్ లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు సురేష్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి తల్లి.
గురుగారు, మనకి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అసలు తులారాశి వారికి ఏ విధంగా ఉండొచ్చండి?
తులారాశి వారికి లాస్ట్ సంవత్సరం నేను చాలా బాగా చెప్పాను. అర్ధాష్టమ శని విడిపోతుంది, మంచి యోగాభివృద్ధి ఉంది, ఫైనాన్షియల్గా మంచి గ్రోత్ ఉంది అని చెప్పి చెప్తూ అనుకోకుండా రేవంత్ రెడ్డి గారి గురించి కూడా అప్పుడే చెప్పడం జరిగింది. ఏమని చెప్పాను అంటే, అర్ధాష్టమ శని తొలగిపోతుంది, బ్రహ్మాండమైన యోగం మొదలవుతుంది, సో ఫైనాన్షియల్గా కానీ ఆర్థిక పరంగా పక్కన రాశి వాళ్ళకి బాగుంటుందంటూ ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యే అవకాశాలు ప్రస్ఫుటంగా ఉన్నాయని చెప్పడం జరిగింది. ఏం తేడా లేదు, రేవంత్ రెడ్డి సీఎం అని చెప్పడం జరిగింది. ఆ వీడియో కూడా చాలా నేను ఎక్కువగా దాని గురించి పెద్ద ఫోకస్ పెట్టను. ఒకసారి చెప్పేసిన తర్వాత దాని గురించి నేను నాకేదో పేరు రావాలని అనుకోను. సో గతంలో కూడా నేను కేసీఆర్ గారు నలభై సీట్లు వచ్చిన సీఎం కేసీఆర్ గారు అని చెప్పిన నేనే ఈసారి కేసీఆర్ ఓడిపోతా కేసీఆర్ ఓడిపోతారని చెప్పడం జరిగింది. కేసీఆర్ ప్రభ ఆగిపోయిందని చెప్పడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు జనవరి పదమూడున చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం డిసెంబర్లోనే చేసేస్తున్నాం అనుకోండి వార ఫలాలు, సంవత్సర ఫలితాల గురించి. అప్పుడు జనవరి పదమూడుని చెప్పడం జరిగింది, అంటే శని మార్పుకు ముందు చెప్పడం జరిగింది. అట్లాగే తులారాశిలోని బ్రాహ్మణి పేరుని బట్టి తులారాశిలో ఉంది, రాహుల్ గాంధీకి బాగుంది, లోకేష్కి కూడా టైం బాగుంది అని చెప్పడం జరిగింది. ఇవన్నీ ఎప్పటిదాకా వర్తిస్తున్నాయి అంటే కమింగ్ మే దాకా. మే తర్వాత మాత్రం తులారాశి వారికి కొంచెం కష్టకాలాలు మొదలవుతాయి కొద్ది కొద్దిగా. అలా మొదలైందంతా కూడా అక్టోబర్ నుంచి కొంచెం తీవ్రత ఎక్కువగా ఉంటుంది. అక్టోబర్ నుంచి మేబీ ఈవెన్ రేవంత్ రెడ్డి గారికి కూడా అక్కడ కొంచెం పరిపాలనా పరంగా కొన్ని ఇబ్బందులు రావచ్చు, టిపికల్ పొజిషన్ ఎదుర్కోవచ్చు, అన్ని రకాలుగా ప్రాబ్లమ్స్ కూడా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని లెక్కేయాల్సి వస్తుంది. అయితే తులారాశిలో రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళు మాత్రం బ్రహ్మాండంగా లాభపడతారు, మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది రాదు. రియల్ ఎస్టేట్ రంగంలో మళ్ళీ ఫైనాన్షియల్గా కొంచెం లబ్ధి పొందడానికి ఆస్కారాలు ఉంటాయి. పాలిటీషియన్స్ కూడా కొంచెం ఇబ్బందులు ఉంటాయి, కానీ అంత తీవ్రమైన ఇబ్బందులు అయితే కాదు. అక్టోబర్ నుంచి మాత్రం కొంచెం ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి. ఇంకొకటి, తులారాశిలో ఉన్నటువంటి గతంలో జాబ్ లేక బాధపడుతున్న వాళ్ళు, జీవనోపాధి లేకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళు, వాళ్ళకి కొత్తగా నూతన జీవన విధానాలు ఏర్పడతాయి.
అంటే ఇంత బ్యాడ్ కండిషన్స్లో కూడా వెనక వాళ్ళకి ఛాన్స్ ఇస్తాడు. అంటే ఇప్పుడు దాకా అవకాశం లేని వాళ్ళకి కొత్త అవకాశాలు ఇవ్వడం. అట్లాగే ఈ న్యా ఆయిల్ అండ్ న్యాచురల్ గ్యాస్ అంటే మీన్స్ ఓఎన్జీసీలో జాబ్ చేసేటువంటి ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళకి మంచి యోగాన్ని ఇస్తాడు. అట్లాగే పెట్రోల్ పంపుల్లో వాటిలో పనిచేసే వాళ్ళకు కూడా మంచి యోగం ఉంటుంది. పెట్రోల్ పంపులు, డీజిల్ పంపుల్లో పనిచేసేవాళ్ళు, గ్యాస్ ఏజెన్సీలో పనిచేసేవాళ్ళు, వీళ్ళకి యోగం ఉంటుంది. సముద్ర ఉత్పత్తుల మీద ఆధారపడినటువంటి వాళ్ళు, ఉప్పు మీద బతికేవాళ్ళు, మీరు చూస్తే ఉప్పు రేటు పెరుగుతుంది. నాణ్యమైన ఉప్పు రేటు ఖచ్చితంగా పెరుగుతుంది. కందిపప్పు రెండు వందల రూపాయలు దాటిపోతుంది కేజీ. మీరు లెక్కేసుకొని చూసుకోండి. కందిపప్పు రేటు తగ్గాలి కుజుడు రాజు అయితే, కానీ పెరుగుతుంది, ఖచ్చితంగా పెరుగుతుంది.
పెరుగుతుంది.
ఇటువంటివి ఎక్కువగా జరిగే అవకాశాలు ఉంటాయి. సినీ కళాకారులకి గడ్డు కాలం. తులారాశిలో ఉన్నటువంటి వాళ్ళు మాట నిలుపుకోలేకపోవడం, ఇచ్చిన కాల్ షీట్లకి సరైనటువంటి రెస్పాన్స్ లేకపోవడం, లేజినెస్ కమ్మేయడం, వివాదాల్లో చిక్కుపడడం, ఇంకా లోతుకి వెళితే పాత డ్రగ్స్ కేసులు ఉంటే తిరగబడి వాటిల్లో చెడ్డ పేరు తెచ్చుకోవడం, అక్రమ సంబంధాలు నెరుపుతూ దొరికిపోవడం వివాదానికి కారణభూతమవుతాయి. విడాకులకు లాంటివి కూడా దారితీసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో తులారాశిలో ఎవరైనా సినీ కళాకారులు, సినీ ఇండస్ట్రీ మీద ఆధారపడ్డ వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వాళ్ళు ఖచ్చితంగా శుక్రుడికి సంబంధించి అలసందలను ఆరు శుక్రవారాలు దానం ఇవ్వడం, అట్లాగే దుర్గా పూజ చేసుకోవడం, ప్రత్యేకించి వీరు విశేషంగా ఇంద్రాక్షి స్తోత్రం హోమం చేసుకోవడం మంచిది. ఇంద్రాక్షి హోమం చేయించుకోవడం చాలా మంచిది అనమాట. ఇటువంటి పరిహారం కనుక చేసుకోగలిగితే వీళ్ళు బయటపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అదిలే మనకేముంది అనుకోని కొంచెం ఇది లైట్గా తీసుకుంటే ఆ ఫలితానికి మళ్ళీ వాళ్ళు ఖచ్చితంగా ఆ సంవత్సరం తర్వాత జరిగేటువంటి ఫలితాల్లో మళ్ళీ అయ్యో ఈ గురువుగారు చెప్పింది మేము విని కూడా చేసుకోలేకపోయామని బాధపడడం వల్ల ఇబ్బంది పడతారు. సో అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండడం తప్పనిసరి సినీ ఇండస్ట్రీలోని వాళ్ళు. అట్లాగే ఇంకొకసారి కూడా మళ్ళీ ఈ యొక్క తులారాశిలో ఉన్నటువంటి చిన్న తెర మీన్స్ టీవీ సీరియల్స్లో యాక్ట్ చేస్తున్నటువంటి ఈ లేడీ కళాకారులు, ముఖ్యంగా స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొంచెం విషాదకరంగా ఉంటుంది కాలం.
వాళ్ళకి
మీన్స్ ఇదిగో ఇటువంటి అంటే విషాదకరం అంటే ఏంటంటే ఇదిగో ఇటువంటి ఎక్స్ట్రా అఫైర్, మ్యారిటల్ అఫైర్స్ కొనసాగించి సూక్ష్మమైన చిన్న చిన్న విషయాలకి మనసు కష్టపెట్టుకొని సూసైడ్ చేసుకునే పిచ్చి పనులు ఇటువంటివి జరిగాము. అందుకని విలువైన ప్రాణం కాబట్టి అటువంటి పిచ్చి పనులు చేయొద్దని నేను మీ ద్వారా వాళ్ళకి కౌంటర్ చెప్తాను. మీ కాలం బాగుంటుంది, ఇప్పుడు మీరు తొందరపడి అటువంటి పనులు చెయ్యొద్దు, జాగ్రత్త పడండి అని చెప్పడమే. సో జాగ్రత్తగా తీసుకోండి, పాజిటివ్గా ఉండడానికి ప్రయత్నించండి. అట్లాగే ఆయా రంగాల్లో ముఖ్యంగా శాటిలైట్ మీద ఆధార వెబ్ సిరీస్ల కంటెంట్లో చేసేవాళ్ళకు కూడా ఇది వర్తిస్తుంది. ఇప్పుడు బిగ్ బాస్ లాంటి వాటిలో యాక్ట్ చేసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఇటువంటి డెసిషన్లకి కారణభూతం అవుతారు. కొంచెం జాగ్రత్తగా ఉంటే నా వీడియో వాళ్ళకి రీచ్ అవ్వాలని నేను కోరుకుంటున్నా, వాళ్ళు అలర్ట్ అవుతారు. ఓకే, ఏం చెప్పాడు, మనకు మంచి రోజులు ఉన్నాయి కాబట్టి మనం అటువంటి పనులు చేయకూడదని జాగ్రత్త పడితే చాలు. వాళ్ళకి రీచ్ కాలేదనుకోండి, ఖచ్చితంగా వాళ్ళు ఏదైనా డెసిషన్ తీసుకొని రేపు ఒక వార్త మనం మన న్యూస్ ఛానల్లోనే పలాని ఈ వెబ్ సిరీస్ లేకపోతే బిగ్ బాస్ లాంటిది ఎవరో ఇలా జరిగింది అనేటువంటి వార్త వినడం బాధాకరం. అటువంటి రాకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.